హాయ్ హలో, నేను మీ రత్నాన్ని మాట్లాడుతున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా దేవుని కోరుకుంటున్నాను. అందుకని దేవుడి దగ్గరగానే వచ్చాను అనమాట. మీరందరూ బాగుండాలి. మేము అదే చెప్పాను కదండి, మేము ఇట్లా ఓట్లకు వచ్చాము గుడికి వెళ్ళాలని, అందుకని గు గుడికని వచ్చేసామన్నమాట. ఇది మాలకొండ స్వామి గుడి అనమాట. ఇది మా దేవుడు ఊర్లో ఆంధ్ర సైడ్ అనమాట. దేవుడి దగ్గరికి వచ్చాము దేవుడి దగ్గరికి వచ్చాము. గుడి కానీ చాలా అయితే మార్చేశారు. ఆ పక్క ఈ పక్క అయితే చాలా రేకులు అన్నీ వేశారు. మేము పోక ఐదు నెలలు అవుతుందన్నమాట. జనాలు అయితే ఫుల్ జనాలు.
వీడియో ఆన్ ఉంది ఉంది ఉంది.
లేదా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అన్నదానానికి అయితే క్యూలోకి వచ్చి నిలబడ్డాము. ఫుల్ ఎండలంటే ఎండలు, స్వాములు కానీ పాపము భలే ఒట్టి కాలు నడుస్తుంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది. నరసింహస్వామి మాలేసిన వాళ్ళు, దత్తయ్య మాలేసిన వాళ్ళు అయితే మనకే ఒట్టిగా నడుస్తే వాళ్ళకి చాలా బాధ అనిపించింది. వాళ్ళైతే ఇంకా వాళ్ళు నలభై రోజుల దాకా ఒట్టి కాళ్ళనే నడవాలి. అక్కడికి వచ్చాము. చాలా పెద్ద ప్యాన్ అయితే పెట్టారు అన్నదానం కాడ క్యూ అనమాట. అది పెద్ద క్యూ. ఒక్కొక్కరిని యాభై మంది అరవై మందిని అయితే లోపలికైతే పంపిస్తారనమాట. అక్కడ మేమైతే చా అక్కడైతే చుట్టుపక్కల స్టూళ్ళు అయితే వేశారు. కూర్చుంటానికి అయితే బాగానే ఉంది. మేమైతే అక్కడికి వెళ్ళే పొద్దు ఫస్ట్ అయితే మనకి ఆకేసిన తర్వాత ప్రసాదము, ఒక బజ్జి, ఒక కొంచెం పప్పు వేశారు. తర్వాత మళ్ళీ వాళ్ళు వేసే ఐటమ్స్ మటుకు ఇప్పుడు ఇద్దరు వెళ్ళారు కదా, మళ్ళీ ఇద్దరు వస్తారనమాట. పచ్చడి ఫ్రై పెట్టడానికి పులిహారం కానీ పెట్టారనమాట. అది అందరూ అయితే ఈ పక్క కూర్చున్న వాళ్ళు మా చుట్టాలే అనమాట. ఈ పక్క కూర్చున్న వాళ్ళు తిను.